శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, నీ సాయి తండ్రి చూపు నీపైన పడింది బిడ్డ. నువ్వు కోరుకున్న గొప్ప వరం నీకు అందిస్తాను. అది ఎలానో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు నా కరుణ చూపు నీపైన ఉంది కాబట్టి నీ సాయి మాటల్ని నువ్వు వినగలుగుతున్నావు. నీ సాయి తండ్రి నీ కోసమే ఈ మాటలు చెప్తున్నాడమ్మా. అందుకే కొంచెం ఓపిగ్గా శ్రద్ధగా విను. ఇప్పుడు నీ సమస్య ఏంటంటే, నీ చుట్టూ ఎవరూ లేరు, నాకు ఎవరూ లేరు, నేను ఒంటరిని, నా బ్రతుకింతే, నాకు అసలు మంచి రోజులు రావు. ఇలానే నీ మనసు ఎవరూ లేరని కారణం అనేది పేరుకుపోయి ఉంది. ఆ కారణంగా నీ మనసులో నువ్వు ఎంతో బాధ నిండిపోయి ఉంది. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను ఎవరూ కూడా అర్థం చేసుకోవడం లేదని బాధపడుతున్నావు బిడ్డ. అలా ఎప్పుడు కూడా బాధపడవద్దు. ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నీ సాయి తండ్రి నేనున్నాను కదా. నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు ముఖ్యమైన వారిని నేనే కదా. ఇంకెవరు కావాలమ్మా చెప్పు. అలాంటి జనాల ముందు నువ్వు జీవిస్తున్నావు. నువ్వు అందరినీ అర్థం చేసుకుని వారి వారి కష్టాలకి ఏదో కొంత సహాయం చేయాలని ఆలోచిస్తున్నావు. కానీ ఆ యొక్క వారి ఆలోచనలు మాత్రం అలా లేవు. ఇదంతా నువ్వు శోధనగాని అనుకుంటున్నావు. నీ మనసు కష్టపెట్టుకుంటున్నావు. నీ మనసును కానీ చిన్న చిన్న మార్పులు బాధ కలిగినా అర్థం చేసుకోవడానికి ఒక అవకాశం ఇవ్వాలమ్మా. ఒకసారి అబద్ధమని తెలిసి అసలు వాళ్ళకు అసలు రూపం తెలిసింది కదా, కాబట్టి నీకు జరిగిపోయే తంతును అర్థం చేసుకోగలిగితే ఒక అవకాశం నీకు వస్తుంది. వాళ్ళకి అర్థం చేసుకోగలిగే అవకాశం నీకు ఇవ్వాలి. నీ చుట్టూ ఉన్న వారిని అర్థం చేసుకోలేదనే కదా నీ బాధంతా. నీ చుట్టూ ఏం జరుగుతుందని ముందు నువ్వు తెలుసుకో. అప్పుడే నువ్వు ఇరుక్కున్నది దాటడానికి బలం దొరుకుతుంది. నీ చుట్టూ సమస్యలు దాటలేని పరిస్థితి ఉన్నప్పుడు దిగులని అంటారు తల్లి. అది నువ్వు అర్థం చేసుకుంటే ఏ దిగులు నిన్ను ఏమీ చేయలేదు. అతి పెద్ద బలహీనత ఏంటో తెలుసా? నువ్వు మాట్లాడే మాటలు కోపంగా ఉన్నప్పుడు ఏ మాట పడితే ఆ మాటే విసిరేస్తూ ఉన్నావు బిడ్డ. ఆ మాటలు నువ్వు ఎలా ఉపయోగించడం అనేది నీ యొక్క మనసు మీద ఆధారపడి ఉంటుంది. అందుకే కాస్త జాగ్రత్తగా గమనిస్తూ ఉండు. నీకు తండ్రిగా ఇచ్చే సలహా ఏంటంటే, తక్కువగా మాట్లాడు, ఎక్కువగా మౌనంగా ఉండు.
అనవసరంగా అస్సలు మాట్లాడవద్దు బిడ్డ. మౌనంగా ఉండమని చెప్పానని అస్సలు మాట్లాడకుండా ఉండకూడదు. అవసరమైన దగ్గర ఖచ్చితంగా మాట్లాడాల్సిందే. అనవసరమైన దగ్గర మాట్లాడితే అంటే అవసరమైన దగ్గర మాట్లాడితే నీ విలువ పెరుగుతుంది. అనవసరమైన దగ్గర మాట్లాడితే నీ విలువ తగ్గుతుందమ్మా. కోపం వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడల్లా కొంచెం మౌనంగా ఆలోచించు. ఆ కోపం తగ్గే వరకు ఎదురుచూడు. నీ ఇబ్బందులు ఎలా తీర్చుకోవాలని ఆలోచించు. అంటే అవసరమైనంత వరకే మాట్లాడు బిడ్డ. నీ యొక్క అన్ని సమస్యలు తీరిపోతాయి. మౌనంగా ఉంటే అసలు సమస్యలే ఉండవు కదా. నువ్వు కోపడకుండా మౌనంగా ఉంటే ఇతరులను అర్థం చేసుకోకపోయినా, అపార్థం చేసుకున్నా నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. వితండవాదం చేయాల్సిన అవసరం లేదు. లేదు, కాదు అన్న అలాంటి దూరం నుంచి నువ్వు కాస్త దూరంగా ఉండు బిడ్డ. అబద్ధం చెడుకి స్థానమని నువ్వు అనుకోవద్దు బిడ్డ. అబద్ధం గెలుస్తుందనేది ఒట్టి మాయ మాత్రమే. నిజమే గెలుస్తుందనేది మాత్రమే వాస్తవ నిజం. ఎప్పుడు కూడా నిజానికి, మంచికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇదే మనుషులకి భయపడద్దు, కాలానికి మాత్రమే భయపడతల్లి. ఎవరు ఎన్ని కష్టాలు కలిగించినా నిజం మాత్రం ఒకరోజు బయటపడి తీరాలి. అబద్ధాలనేవి చిరునామా, అడ్రస్ లేకుండా పోతాయి. అంతవరకు కొంచెం మౌనంగా నిదానంగా ఉంటే చాలు. నీ సాయి అన్నీ చూస్తూనే ఉన్నాను కదా. నా చూపు దాటి ఏం జరుగుతుందో చెప్పు. నువ్వు చేయాల్సింది చెయ్యు. నీకు చేయాల్సింది నీ సాయి తండ్రి చేస్తాను. నువ్వు ఎప్పుడు కూడా నా సంరక్షణలో ఉన్నావని నువ్వు తెలుసుకో బిడ్డా. ధర్మం ప్రస్తుతం ఓడిపోవచ్చు, కానీ ఎప్పటికైనా సరే ధర్మం మాత్రమే గెలుస్తుంది తెలుసుకో. ఇక్కడ నిజం మాత్రమే గెలుస్తాయి. మంచివారు ఎప్పుడు కూడా ఓడిపోతారని అనుకోవద్దు. ఎందుకో తెలుసా? మంచివారు ఈరోజు ఓడిపోయినా రేపు మాత్రం గెలిచి తీరుతారు. నీకు ఈ సాయి రక్షణగా ఉండునా ఎలాంటి భయము దిగులు లేదు తల్లి. కష్టం మాత్రం అంటే నీకు ఎప్పుడు కూడా నీ యొక్క కష్టాన్ని ఇతరులతో పంచుకోవాలని అనుకోవద్దు. ఎందుకంటే నీకు మరింత కష్టాన్ని కలిగించే మనుషులు కొందరుంటారు. కాబట్టి నీ యొక్క కష్టానికి కారణం ఏంటి, ఆ యొక్క కష్టం ఎలా తీర్చుకోవాలని మాత్రమే ఆలోచించు. ఎలా వచ్చి అలా వెళ్ళిపోయే భూకంపం లాంటిది కోపం కదా. ఒక్క క్షణం ఎక్కువగా ఉంటే అది చేసే నష్టం మాత్రం మామూలుగా ఉండదు. కాబట్టి కోపం వచ్చేటప్పుడు కొంచెం మౌనంగా ఉండు. తప్పకుండా నీ యొక్క కోపం తగ్గుతుంది. కోపంలో సరైన నిర్ణయాలు తీసుకోలేవు. నీ కోపం నీకు శత్రువు పెంచుతుంది. నీ వాళ్ళని దూరం చేస్తుంది. నిన్ను అతలాకుతలం చేస్తుంది. నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా నీ యొక్క కోపానికి దూరంగా ఉండు. నీ జీవితం అనేది రైలు ప్రయాణం లాంటిది. మొదట్లో అందరూ మనతో ఉన్నట్లు ఉంటుంది. అవి అంటే ముగిసేలోపు ఒక్కొక్కరు దిగిపోతూ ఉంటారు. మన కోసం ఎవ్వరు కూడా ఆగరమనేది అంటే ఆగరు అన్నది పచ్చి నిజం బిడ్డ. కోపం, కష్టం, జీవితం ఈ మూడు నీవే. ఈ మూడింటిని ఎప్పుడు కూడా నువ్వు అదుపులో ఉంచుకోవాలి.
నీ మాట ఎప్పుడైతే నువ్వు వినవో, నీవు ఎప్పుడైతే వాటి ఆధీనంలో ఉండవో అప్పుడే నీ జీవితం అనేది కష్టాల పాలవుతుంది. కాబట్టి కష్టమైన కోపమైన జీవితం అనేది నీదే కాబట్టి నువ్వే చూసుకోవాలి. దేనికి భయపడకూడదు. ధైర్యంతో ఉండాలి, కష్టాన్ని ఎదిరించాలి, కోపాన్ని తగ్గించుకోవాలి, జీవితంలో ఎదగాలి. ఇదే సాయి సత్య అంటే సాయి సత్యం తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.